Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు దసరా కానుకగా మీకు లోన్ అనేది ఇస్తున్నారండి. మరి చ- ఎంత లోన్ ఇస్తున్నారు? మరి చిన్న లోనే అండి. ఎంత ఇస్తున్నారు అమౌంట్, ఎలాంటి అర్హతలు ఉంటో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఇప్పుడు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇలాంటి లోన్స్ తీసుకున్నా మీకు ఇంట్రెస్ట్ అనేది పడదు, వడ్డీ అనేది వెయ్యరు. ఇంతకుముందు మీరు ఒకవేళ వడ్డీ తీసుకున్నా మీకు ఇంట్రెస్ట్ వడ్డీ అనేది మీ యొక్క అకౌంట్లో అయితే వేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మూడు ప్రతి ఒక్కరు డ్వాక్రా మహిళల గురించి మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేసింది ప్రభుత్వము. ప్రతి ఒక్కరు కూడా మీకైతే సున్నా వడ్డీ, జీరో వడ్డీ లెక్క లోన్స్ అయితే ఇస్తాం. అలాగే జీవిత బీమా స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆ, అలాగే ఇప్పుడు ప్రతి ఒక్క మహిళకు కూడా ఇప్పుడు దసరా కానుక కూడా మీకు ఆ, పదిహేను వేల రూపాయలు అయితే లోన్ అనేది కూడా అవైలబుల్గా చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు ఏమైనా చేసుకున్నా కూడా వీళ్ళకు అవైలబుల్గా ఉంటాయనేసి చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.